వాలంటీర్లు లంచం తీసుకుని పెన్షన్ పంపిణీ చేసేవారు. డిప్యూటీ సీఎం పవన్ సంచలన వ్యాఖ్యలు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. Video చూసే ముందు అయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇంకొన్ని వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్గా ఉంటుంది. ప్రతి నియోజకవర్గంలో వాలంటీర్లు ఇచ్చే ప్రతి పెన్షన్కు కనీసం 100 రూపాయలకి తక్కువ కాకుండా 300 రూపాయలు పెన్షన్ పంపిణీ చేసేందుకు తీసుకునేవారు. దానిని లంచం అంటాము, చిన్న నజరానా అంటాము, దానికి ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. వాలంటీర్లకు ప్రత్యామ్నాయ ఉపాధి ఎలా కల్పించాలన్న దానిపైన ఆలోచిస్తున్నాం అని పిఠాపురం సభలో డిప్యూటీ సీఎం పవన్ వ్యాఖ్యానించారు. గత ప్రభుత్వం డోర్ టు డోర్ పెన్షన్ల కోసం volunteer వ్యవస్థను తీసుకొచ్చిందని, volunteer వ్యవస్థ పెన్షన్ల పంపిణీ చేసేటప్పుడు పెన్షనర్ల దగ్గర నుంచి 100 రూపాయల దగ్గర నుంచి 300 రూపాయల వరకు అయితే నజరానా తీసుకునేవారని, దాన్ని లంచం అనాలో నజరానా అనాలో తెలియడం లేదని పవన్ వ్యాఖ్యానించారు. ఇప్పుడు వాలంటీర్లు లేకుండా ప్రభుత్వ ఉద్యోగులతోనే డోర్ టు డోర్ పెన్షన్లు పంపిణీ చేశామని, ఇకపై వారితో పంపిణీ చేయిస్తామని, వాలంటీర్లకు ప్రత్యామ్నాయ ఉపాధి వెతుకుతున్నామని ఆయన వ్యాఖ్యానించారు. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.